నమస్కారం కృష్ణారావు గారు, IYR టాక్స్కి పునఃస్వాగతం. మన ఆపరేషన్ సింధూర్ అయిన తర్వాత భారతదేశం పాకిస్తాన్ మీద చాలా చాకచక్యంగా ప్రతిస్పందించడం అనేది ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలు హర్షించాయి. ఈ ఆపరేషన్ సింధూర్ను కూడా వాళ్ళు ఖండించారు ఆ విధంగా చేయడం అనేది. సార్ అది అయిపోతే ప్రపంచంలో మొత్తం అంతా ఇదైతే ఏదో తెలుగులో సామెత ఉంది, ఊళ్ళో పల్లకీల మోత ఇంట్లో ఈగల మోత అన్నట్టు మన ఆపోజిషన్ పార్టీ అయిన కాంగ్రెస్ అధ్యక్షుడు ఖర్గే గారు అసలు భారతదేశం ఏముంది ఈ ఆపరేషన్ దీంట్లో, ఈవెన్ పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ని కూడాను ఆక్యుపై చేసేస్తే అయిపోయి ఉండేది, ఎందుకు చేయలేదు అని చెప్పి BJP ని ఓ పెద్ద సూటి ప్రశ్న వేసింది. సో మరి నిజంగా అఫ్కోర్స్ పిఓకే అంటే పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ అది భారతదేశంలో అంతర్గతంగా ఉంటే చాలా మంచిది. మనం మనం వేరే ఎపిసోడ్లో మాట్లాడుకున్నాం. దీని ద్వారా మనం ఏంటంటే భారతదేశం కూడా మిగిలిన దేశాలతో సంప ఏది రవాణా లేకపోతే రోడ్ ద్వారా సంబంధాలు చేసుకోవడానికి దానికి అవకాశం ఉంది, అదంతా ఉంది. కానీ వీళ్ళు ఏమన్నారు, ఇది అసలు కేంద్ర ప్రభుత్వానికి సత్తా లేదు, అందుకోసం వీళ్ళు దీన్ని ఇది చేయలేదు అని చెప్పేసి చాలా విధంగా అంటే అవతల వాళ్ళని ఏ విధంగా ఇంటిమిడేట్ చేయాలో ఆ విధంగా అపోజిషన్ పార్టీ వాళ్ళు వాళ్ళు మరి మా మాట్లాడుకోవాలి కదా, అలా మాట్లాడారు. అయితే ఇది దీన్ని తీసుకుంటే దేశ సమగ్రతని కాపాడుకునే అవకాశం ఉంటుంది అని మామూలుగా పాజిటివ్గా మాట్లాడేవన్నీ నేను ఖర్గే గారు చెప్పారు. కానీ వాళ్ళు ఈ కాంగ్రెస్ చెప్పిన దానికి మరి ఇదివరకు దీని పూర్వ చరిత్ర గురించి చూసి ఈ అసలు ఈ పీఓకే దాని గురించి విశ్లేషణ చేస్తూ ఆయన వ్యాఖ్యలు సబబా కాదా అనే దాని మీద మీ విశ్లేషణ.
సబబా కాదా అనే దానికి ముందు అసలు ఈ సమస్యకు కారణమైన పార్టీయే తీసుకోకుండా వదిలేశారని అంటాం చాలా నవ్వులాటలాగా ఉంది. ఇప్పుడు పిఓకే ప్రాబ్లమును, పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ ప్రాబ్లమును క్రియేట్ చేసింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ కాదు, కాంగ్రెస్ పార్టీలో ఈరోజు వీళ్ళందరూ ఎవరి వారసత్వాన్ని అయితే క్లెయిమ్ చేసుకుంటూ ఉన్నారో ఆయన క్రియేట్ చేసిన ప్రాబ్లం, నెహ్రూ గారు క్రియేట్ చేసినటువంటి ప్రాబ్లమే పిఓకే. లేకపోతే పిఓకే ప్రాబ్లం అసలు ఉండి ఉండేదే కాదు. ఆ పార్టీ అధ్యక్షుడు ఈరోజు ఆపరేషన్ సింధూర్ను మొదలెట్టి నువ్వు పిఓకేను మళ్ళీ రిక్లెయిమ్ చేసుకోలేదని అంటాం హాస్యాస్పదంగానే ఉంటుంది. దీని బ్యాక్గ్రౌండ్ గురించి ఆలోచిస్తే ఎప్పుడైతే కాశ్మీర్ను ఆక్యుపై చేయాలని చిన్న చిన్న ఏం చేశాడంటే, అదే ఇప్పుడు ఖైబర్ పఖ్తూన్ఖ్వా అని ఉంది కదా, ఖైబర్ పఖ్తూన్ఖ్వాలో ఉన్న పఠాన్లను అందరినీ ఆర్గనైజ్ చేసి ఒక ఇర్రెగ్యులర్ ఆర్మీ లాగా తయారు చేసి కాశ్మీర్కు పంపించాడు. వాళ్ళు వచ్చి టేక్ ఓవర్ చేయటం మొదలెట్టారు. అట్నుంచి ముజఫర్ ముజఫరా ముజఫర్ ముజఫరాబాద్ ముజఫరాబాదు అవి అట్నుంచి శ్రీనగర్కి వచ్చేస్తూ ఉన్నారు. శ్రీనగర్ కూడా టేక్ ఓవర్ చేస్తుండేవాళ్ళు. అప్పుడు మీటింగ్ అయితే నెహ్రూ, సర్దార్ పటేలు, మౌంట్ బ్యాటను మౌంట్ బ్యాటను అప్పట్లో జూనియర్ ఆఫీసర్ కింద, మిలిటరీ ఆఫీసర్ కింద మానెక్షా మానెక్షా కూడా ఉన్నాడు. ఉంటే కాశ్మీర్ సంగతి ఏంది అని అంటే నెహ్రూ అంతా ఏదో దీంట్లో ఏది గాల్లో మాట్లాడటం మొదలెట్టాడు. Kashmir has to be seen in relationship to Russia, China, America, this that అంటూ మొదలెట్టాట. మొదలెడితే సర్దార్ పటేల్ ఒకే ఒక చిన్న క్వశ్చన్ వేశాడు, you want us to fight and take Kashmir or no? Tell me one word. Yes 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 we have to fight, మనం తప్పకుండా పోరాడాలి, తీసుకోవాలన్నట్టు. అంటే అప్పటికే ప్రిపేర్ అయి ఉన్నాడు ఎవరు? సర్దార్ పటేల్. అది అక్కడ లీడర్షిప్. సర్దార్ పటేలు అప్పటికే ఈ వచ్చేటటువంటి ఇర్రెగ్యులర్ ఆర్మీ, ఈ పఠాన్లను ఏ రకంగా ఎదుర్కోవాలి, శ్రీనగర్ని ఏ రకంగా క్యాప్చర్ చేయాలి అనే దానికి ఒక ప్రణాళికతో ఉన్నాడు. ప్రణాళికతో ఉన్న అతనికి కావాల్సిందల్లా ప్రైమ్ మినిస్టర్ నుంచి ఎస్. సో ఆ ఎస్ రాగానే వెంటనే మానేక్ షా సరుకు తిరిగేసి అది ప్రైమ్ మినిస్టర్ గారి ఆర్డరు, ఏమని? కాశ్మీర్ను మనం టేక్ ఓవర్ చేయాలని. ఇమీడియట్గా you go and take over అన్నాడు. టేక్ ఓవర్ అనగానే అప్పటికే వీళ్ళు సిక్ రెజిమెంట్ను రెడీ చేసి పెట్టుకున్నారు ప్లేన్లతో. సో ఆ ఎయిర్ ఎయిర్ ఫోర్స్లో they went by air, landed, శ్రీనగర్లో land అయ్యి వాళ్ళని వెనక్కు తరిమేయటం మొదలెట్టారు. ఆ రకంగా శ్రీనగర్ సెక్యూర్ అయింది. లేకపోతే శ్రీనగర్ ఇప్పుడు పాకిస్తాన్ కిందకి వెళ్ళిపోయి ఉండేది. అది చేసి వాళ్ళని వెళ్ళగొడుతున్న టైంలో మళ్ళా దీన్ని తీసుకుపోయి యునైటెడ్ నేషన్లో పెట్టి మళ్ళా స్టేల్మేట్ తెచ్చింది ఎవరు? నెహ్రూ గారే. మరి ఇంత చేసి ఒక సమస్యను క్రియేట్ చేసి ఈరోజు ఎప్పుడో యా అరవై ఏళ్ల తర్వాత నువ్వు పీఓకేని తీసుకోలేదనేది కాంగ్రెస్ వాళ్ళు అంటే ఏమైనా అర్థం ఉంటుందా? సరే, అదొక ఫస్ట్ ఫేజ్. సెకండ్ ఫేజ్ ఏంది? పంతొమ్మిది వందల అరవై ఐదు వారు ఎవరప్పుడు? కాంగ్రెసే, లాల్ లాల్ బహదూర్ శాస్త్రి గారు. ఆ అదయ్యేటప్పటికీ వారయ్యేటప్పటికీ పోనీ పీఓకే కాకపోయినా హాజీ పీర్ పాస్ అని ఉన్నది అక్కడ, హయ్యెస్ట్ పాస్ కాశ్మీర్లో. ఏమంటారు, రెండు కొండల మధ్య ఉండే కనుమ కనుమ ఆ కనుమ ద్వారానే అటు నుంచి ఇటుకు ఇటు నుంచి అటుకు పోవటానికి. అది ఇండియా క్యాప్చర్ చేసింది. Hajipir Pass was captured by Indian Army. అది మనం రీటైన్ చేసుకొని ఉండాల్సింది, ఎందుకంటే అది చాలా క్రూషల్ పాస్, మనకు మంచి హోల్డ్ ఇచ్చి ఉండేది. ఆ టాష్కెండ్ ఒప్పందంలో దాన్ని మళ్ళా తిరిగి వాళ్ళకి ఇచ్చేసింది ఎవరు? లాల్ బహదూర్ శాస్త్రి, ఆయన కాంగ్రెసే. దానివల్ల ఇప్పుడు ప్రాబ్లం ఏందో తెలుసా? ఈ వచ్చే ఉగ్రవాదులందరికీ అది మంచి రావటానికి రూట్. అదే మన చేతిలో ఉండుంటే ఇంత ఉగ్రవాదుల యొక్క సమస్య అక్కడ ఉండుండేది కాదు. సరే, నైన్టీన్ సెవెంటీ మళ్ళా మిసెస్ గాంధీ పూర్తిగా ఓడించాం, బంగ్లాదేశ్ అంతా లిబరేట్ అయింది. ఆ టైంలో ఆక్యుపై చేసినా కూడా ఇచ్చేసి మనం వెనక్కి వచ్చేసి ఆ సరిహద్దును డిఫ్యాక్టో దీని కింద అగ్రీ చేశారు కదా. ఇంత హిస్టరీ పెట్టుకొని, ఇంత చెత్త పనులు చేసి, ఇంత ప్రాబ్లమ్స్ సృష్టించి ఈరోజు మీరేదో పోయి పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ తెచ్చుకోలేదని అంటే అర్థం లేని మాటలు. సో I think అది కరెక్ట్ కాదు, సరైన విధానం కాదు ఆయన మాటలు.
మంచి విషయం మంచి విషయం తేట వచ్చి చేశారండి. నమస్కారం.